ఈ పక్కన అటు వాగు, ఆ చెట్లు కనిపించేదంతా ఇది వరి. ఇది పక్కంది నువ్వు అలికిర్రు, బీడు ఉంది అది. మొత్తం మూడు ఎకరాల పద్నాలుగు గుంటల ల్యాండ్. ఇక్కడి నుంచి వెళ్ళి స్టేటు అక్కడ దాకా మొత్తం. పక్కన బావి.
సొంతం కరెంట్ పోలు, ఎవరితో లొల్లి లేదు, మనకి ఏ టెన్షన్ లేదు. గాజుబాయి పది గదాలు గాజుబాయి, లోపల రెండు బోర్లు, వాటర్ ఫుల్. ఇది మూడు వందల నలభై మూడు సర్వే నెంబర్లో మూడు ఎకరాల పద్నాలుగు గుంటలు. దీనికి సంబంధించిన బాట ఇగో మన పక్క పాయింట్ వచ్చేసి మూడు రూపాయల జంక్షన్ కిందకి బాట వస్తుంది.
ఈ పెద్దపూల నుంచి బాట మనకు మెయిన్ రోడ్కు అటాచ్ అవుతుంది పెద్దపూల నుంచి.
ఇట్లా చక్కగా మీకు అనిపిస్తుంది కదా. పక్క పాయింట్ మూడు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల ముప్పై ఎనిమిది రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. దానిలోకి అంటే అవి కూడా మన బిట్లే. దానిలో నుంచి వాళ్ళకు బాట ఇస్తాం. హార్వెస్టర్ పోయేంత బాట ఇక్కడికి డైరెక్ట్ ఈ ల్యాండ్ కాడికి రావడానికి బాట ఇచ్చుడే లేకుండే.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ బిట్ ఒకటి చేంజ్ చేస్తున్నాం కాబట్టి దీనికి బాట అందుకని ఇచ్చేస్తాం అన్నట్టు. ఈ మూడు వందల ముప్పై ఎనిమిది సర్వే నెంబర్లకని బాట ఇచ్చేస్తాం.
ఓకే. ఈ బీడు, ఈ వరి, ఈ వరి నుంచి
ఇది ఇప్పుడు అంటే దీనిలో కూడా మన దాకా దోసకాయ నువ్వు నందు పెట్టిండు. ఇది వరి ఆడ కింద బాగా గాజుబాయి ఉంటుంది. ఏం చెల్లి అటు అక్కడ దాకా అక్కడ తాటి చెట్టు రెండు చాలు ఒకటి మూగి ఖరాబ్ అయింది అక్కడ ఇక్కడ దాకా ఉంటుంది.
అక్కడ తాడి చెట్ల దాకా.
ఇక మధ్యలో కొంచెం అంత చెట్లు పెరిగినాయి దాని.
ఓకే.
కానీ ఇట్లా స్ట్రైట్గా ఇట్లా బాట ఇగో ఇట్లా అని చెప్పేసి రెండు తాటి వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళు అన్నీ చేస్తారు.
ఇది పది ఉంటుందా ఇరవై ఉంటుందా?
ఏది ఇదా? లేదా దీనిలో ఖర్చు అయిపోతుంది. రేట్లకు ద్వారా కోటిన్నర పండించినాం, టమాటాలు, పల్లి చేను, కొద్ది చేసుడు, పత్తి చేను, ప్రతి ఒక్క పంట చేసినాం.
ఇదంతా మూడు ఎకరాల పద్నాలుగు గుంటల పెట్టి ఇది. అక్కడ చెట్ల కింది అక్కడ చెట్లు రెండు తాడి చెట్లు కనిపిస్తున్నాయి అక్కడ దాకా. ఈ వరి కనిపించేదాకా అక్కడ దాకా, ఇటు తాడి చెట్ల దాకా. ఇది బావి.
మంచిగా తక్కువ అయింది,
రాయలేసావు ఫోను
తక్కువ అయింది, తక్కువ అయింది.
తీసుకురావచ్చు, అదేం లేదు. కానీ
ఇది వాగు, పక్కంది వాగు. ఇది వాగు పొంటి బావి, రెండు మోటార్లు ఉంటాయి.
ఏ ఇది మన సర్వే బిట్టర్లే ఉంటుంది, ఇది లోపల ఏం లేదు.
సర్వే మన పొ సర్వే నెంబర్ బిట్టర్లో ఉంది బావి. ఈ బావి పొంటి కూడా మనకు ల్యాండ్ ఉంది.
కొద్దిగా వచ్చినావు. అదే లోకి వచ్చిన అదే.
ఈ మధ్య చిన్న కాలువ ఉంటుంది, అది కాలువ క్యాన్సిల్ అయింది. అది తర్వాత ఇక మొత్తం లెవెల్ చేస్తే వెళ్తుంది. ఇక్కడ లాస్ట్ అక్కడ దాకా, ఇటు ఇక్కడ ఈ పచ్చడి వరి కనిపించేదాకా మొత్తం మూడు ఎకరాల పద్నాలుగు గుంటల ల్యాండ్ ఇది.